అంటే టీఎస్ టీజీ పెడతారట అది టీజీ పెట్టినరు అది మార్పు రాజముద్రలో తెలంగాణ అధికారిక లోగోలో చార్మినార్ కాకతీయ కళాందోళన ఉండద్దక పోగడలకు నిదర్శనం అంట కానీ పాపం ఈ ముఖ్యమంత్రి ఇదివరకు ఒకసారి అడిగింది టీవీ అన్న మరి నువ్వు ఇదివరకు మంత్రి పదవి కూడా చేయలేదు కదా ఎట్లా చేస్తావు మరి రేపు ముఖ్యమంత్రి పని అంటే ఆయన ఏమని అడిగిన ఏ అదే ఉన్నదే సీఎం పదవి కుప్ప మేస్త్రి పదవి అది కుప్పు మేస్త్రి పదవి అని మాట్లాడాడు నిజంగా కూడా ఆయన వైఖరి అక్కే ఉంది నేను ఒకటే అడుగుతున్నా చార్మినార్ హైదరాబాద్ కు ప్రపంచంకి వెళ్ళి ఎక్కువ ఎక్కడికెళ్ళి వచ్చినా ఒక పర్యాటకుడు ఎక్కడి నుంచి వచ్చినా మొదలు ఏది అడిగి శ్రీరాజ్ చార్మినార్ చార్మినార్ అంటే హైదరాబాద్ గా నిశాన్ అట్లాంటి చార్మినార్ అంట అధికారిక రాజముద్రలో ఉండొద్దట ఈ కాకతీయ కళాధోరణం ఉండద్దట అది రాచరిక పోగొడలకు నిదర్శన ఇక రేవంత్ రెడ్డి తెలియట్లుందంటే ఒకదింకేమో కాకతీయ ధోరణం ఉండద్దంటాడు ఇంకోదింకేమో చార్మినార్ ఉండద్దంటాడు ఇంకోదింకేమో జే జయ తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటను రాష్ట్ర గీతంగా పెడుతున్నా అని చెప్పి శాసనసభలో చెప్పాడు కానీ అదే పాటలు ఏము జననీ జయ కేతనం అన్న పాటలో జయ జే హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటలోనే ఉండదు గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్ కాకతీయ కళా ప్రబల కాంతిలేఖ రామప్ప అని అదే పాటలుంటే గుంపు తెలియదు అది తెలియదు ఇది తెలియదు ఎవడో రాసి చదువుడు మాత్రం తెలుసు ఒక నీకు రాష్ట్ర గీతంలోనేమో చార్మినార్ పొగుడుతావు రాష్ట్ర గీతం కాకతీయులు గొప్పవాలని చెప్తావు కానీ అధికారిక కాడికి వచ్చే వరకు చార్మినార్ ఉండొద్దు కాకతీయ కళాకోరం ఉండద్దు అంటే ఈ నెత్తి ఇక్కడున్న మోకాలలో జారిపోయిందని నేను అడుగుతాను చూసి మాట్లాడాలి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి కానీ ఆగమాగం ఆగమాగం నిర్ణయాలు తీసుకోవడం ఏదో నోటికి వచ్చినట్టు వాగడం ఇది కాదు ప్రజలు కోరుకున్న మార్పు టీఎస్ నుంచి టీజీ లేదా అధికారిక చిహ్నం కాకతీయ కళాకొరణం తీసేయి ఇవి కాదు ప్రజలు కోరుకున్న మార్పు ప్రజలేం ఆశించు నీ నుంచి నువ్వెప్పుడు ఆలక్ష్మి చాలు చేస్తావు నువ్వు ఎప్పుడు రైతు భరోసా చాలూ చేస్తావు ఎప్పుడు రైతు రుణమాఫీ చేస్తావు ఇవన్నీ అడుగుతుంటే దానికి సమాధానం చెప్పి తెలివి లేదు

public talk TV.